హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మాని, పద్మ కిచెన్. మరి ఈవేళ సండే స్పెషల్ ఏంటో చూద్దామా? చేపల పులుసు. పాతకాలం పద్ధతిలో చేపల పులుసు చేస్తాను, రండి చూసేద్దరు గాని. ఇగోండి ఫ్రెండ్స్, అర కేజీ పైనే ఉంటాయి చేప ముక్కలు. 2 ఉల్లిపాయలు, 5 పచ్చిమిర్చి. ఉల్లిపాయలు మిక్సీ పట్టుకుందాం. పసుపు, సాల్టు, పచ్చిమిర్చి, అల్లం పేస్టు, మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయల పేస్టు, తగినంత కారం, తగినంత నూనె. బాగా కలుపుకుందాం. ఇవి ఫ్రెష్ ముక్కలు, చేప ముక్కలు. మనం ఎంత గట్టి కలిపినా నలగవు, చితకవు. ఫ్రెష్ ముక్కలు కాకపోతేనే ఇడిపోతాయి, మెత్తగా ఉంటాయి మార్కెట్లో. మాకు అలా కాదు, ఇక్కడ ఫ్రెష్ చేపలు దొరుకుతాయి. చేప ముక్కలు కలిపేసుకుని చక్కగా 15 నిమిషాలు మూత పెట్టుకుని అట్టు పెట్టేసుకుని 15 నిమిషాలు ఉప్పు కారం బాగా పడుద్ది. దీంట్లో చింతపండు వాటర్ పోసుకుందాం. మూత పెట్టేసుకుందాం. చేపల కూర చాలా పద్ధతుల్లో చేసుకోవచ్చు. నేను ఇలా కలిపాను కదా, ఇలా కాకుండా చేపలు మగ్గబెట్టేసుకుని ఆ మగ్గబెట్టిన చేపల్లో ఈ గుజ్జు అంతా వేసుకోవచ్చు. ఉల్లిపాయ గుజ్జు ఇదంతా పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసి చేప ముక్కలు వేసుకోవచ్చు. చాలా రకాలు చేయొచ్చు ఫ్రెండ్స్. నేను ఇది పాతకాలం మా అమ్మగారు ఇలాగే చేసేవారు. మా అమ్మగారి పద్ధతిలో నేను చేస్తున్నాను. చింతపండు వాటర్ పోసేసుకుందాం. మనం చింతపండు వాటర్ పోసుకున్నప్పుడు మనం తక్కువ పోసుకుందాం, తర్వాత చూసుకుని మళ్ళీ పోసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్నాక కదంతా టేస్ట్ చూసి పులుపు సరిపోయిందో లేదో చూసుకుని మళ్ళీ వాటర్ పోసుకోవచ్చు. ఇలా కలుపుకుని స్టవ్ మీద పెట్టేసాను. మూత పెట్టుకుని చక్కగా కొంచెం పెద్ద మంట పెట్టుకుని పులుసు ఎగరబెట్టుకోవాలి. తర్వాత ఎగిరి కొలిది చిన్న మంట మీద ఎగరబెట్టుకోవాలి. నేను ఇప్పుడు హైదరాబాద్లో ఉండలేదు ఫ్రెండ్స్, నేను ఆంధ్ర వచ్చేసాను. మాకు ఇక్కడ బాగా భీమవరం సైడు, తాడేపల్లిగూడెం సైడు బాగా ఇక్కడ మాకు చేపలు బాగా ఫ్రెష్గా దొరుకుతాయి.
ఫ్రెండ్స్, మాది చిన్న కిచెన్, ఎంతో కాదు, చిన్న ఒక మనిషి నుంచుని వంట చేయడానికే ఉంటుంది. ఇక్కడే సింక్ ఉంటుంది, ఇక్కడే స్టవ్ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇదే ఇంకింతే కిచెన్, అంతే అంతే కిచెన్. అంత ఒక్క మనిషి ఉంటారు అంతే, దాంట్లో ఒక మనిషి ఉండి వంట చేసుకోవాలి. ఇది హాల్, ఇది హాల్లోనే టీవీ, దివాన్ కట్, దివాన్ కట్, ఇంకింతే చిన్ని. ఇదొక రూము, అదొక రూము, ఈ మధ్యలో టీవీ. చేపల కూర ఉడుకుతుందో చూద్దాం, మూత తీసి. ఉడుకుతుంది. ఇలాగ మనం మసాలా తీసుకుందాం. ఇది మసాలా: జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ధనియాలు, గసగసాలు, లాలిక్కాయలు, లామొక్కలు, దాసిన చెక్క. మా మిక్సీ పట్టేసాను. కొత్తిమీర, కరివేపాకు మరిగి మరిగి దాంట్లో అదొక రబ్బ ఇదొక రబ్బ వేసుకుందాం. కరివేపాకు, కొత్తిమీర. మళ్ళీ దింపే ముందు మసాలా వేసాక దింపే ముందు మళ్ళీ వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. దగ్గరికి అయిపోయింది. మనం మసాలా వేసుకుందాం. ఇంట్లో మిక్సీ పట్టింది. కొత్తిమీర పై పైన వేసుకుందాం. ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. పొద్దున్న చేపల కూర వండుకుందామని పొద్దున్న టిఫిన్ చేయలేదు ఫ్రెండ్స్. మరి చేపల కూర వేసుకుని పట్టు పట్టేద్దామా? మీలో తలకాయ అంటే ఎంతమందికి ఇష్టం? నా తలకాయ అంటే చాలా ఇష్టం. తోకమట్ట కూడా ఇష్టమే. పొట్టకాడ ముక్కలు. వేడి వేడి రైసు, వేడి వేడి చేపల పులుసు. అబ్బా, ఆ కాంబినేషనే రెండు కదూ, సూపరు సూపరు. చక్క పై పైన తేట వేసుకుని ఇలా పులుసు పోసుకుని తిందాం ఫ్రెండ్స్. ఇలాంటి ఎన్నో వీడియోలు పెడతాను, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ వేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అయితే చక్క పాట పెట్టుకుని.